M NEWS కి స్వాగతం. మహమ్మద్ ప్రవక్త జన్మదిన నెలను పురస్కరించుకుని ఈ నెల ఇరవై నాలుగున మంగళవారం నాడు మండపేట రోటరీ క్లబ్ వద్ద రాజానగరం జీఎస్ఎల్ హాస్పిటల్ వారి సహకారంతో ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మండపేట జమాతే ఇస్లామీ హింద్ అలాగే రోటరీ క్లబ్ సంయుక్తంగా మెగా ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు మీడియా సమావేశంలో తెలిపారు. మండపేట రోటరీ క్లబ్ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో జమాతే ఇస్లామీ హింద్ అధ్యక్షులు అబుల్ అలా, రోటరీ క్లబ్ అధ్యక్షులు ఇమ్మిడిశెట్టి నాగభూషణం, జమాతే జిల్లా అధ్యక్షులు Ameer Ibrahim, Nazeer Kamal, Abdul Kalam, charitable trust chairman Sheikh Maulana, rotary club కార్యదర్శి వెలగల శ్రీనివాసరెడ్డి, కోశాధికారి చుండ్రు కృష్ణమోహనరావు తమ సభ్యులతో కలిసి ఉచిత మెగా వైద్య శిబిరానికి సంబంధించిన వాల్ పోస్టర్ను విడుదల చేశారు. అనంతరం జమాతే ఇస్లామీ హింద్ రోటరీ క్లబ్ అధ్యక్షులు మీడియాతో మాట్లాడుతూ తాము సంయుక్తంగా ఏర్పాటు చేస్తున్న మెగా వైద్య శిబిరంలో మండపేట పరిసర ప్రాంత ప్రజలు అవసరమైన వారు ఉపయోగించుకోవాలన్నారు. వైద్య పరీక్షలు చేయించుకున్న రోగులకు కావలసిన మందులు తాము ఉచితంగా అందజేస్తామన్నారు.
ఇస్లామీ క్యాలెండర్ ప్రకారం ఈ నెల రబీఉల్ అవ్వల్ నెల. రబీఉల్ అవ్వల్ నెలలోనే మానవాళికి మార్గదర్శకం చూపినటువంటి అంతిమ ప్రవక్త విశ్వకారుణ్యమూర్తి ముహమ్మద్ ప్రవక్త ఉద్భవించడం జరిగింది. మరి ఆనాటి పరిస్థితులు ఏ విధంగా ఉండేవంటే సమాజం అల్లకల్లోలం అయిపోయినటువంటి పరిస్థితి, అకృత్యాలకు ఆలవాలమైనటువంటి ఆ పరిస్థితి. ఆయన ఉద్భవించిన తర్వాత దాన్ని సమాజాన్ని ప్రపంచ మానవాళికి మార్గదర్శకులుగా చేశారు. ఆయన స్ఫూర్తితో, ఆయన ఉపదేశాలతో సమాజాన్ని ఒక ఉత్కృష్టమైనటువంటి సమాజంగా ఆయన తీర్చిదిద్దడం జరిగింది. మరి అదేవిధంగా ఆయన బోధనలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సమసమాజ నిర్మాణానికి ఎంతగానో తోడ్పడేవే. ఆయన ఏమంటారంటే, మీలో ఉత్తములు ఎవరంటే మీ ద్వారా ఎవరికైతే ఎక్కువ ప్రయోజనం కలుగుతుందో వారే మీలో ఉత్తములు అంటారు. కాబట్టి ఆయన చెప్పినటువంటి, ఆయన చూపినటువంటి ఆ విధానాన్ని పురస్కరించుకుని దానిని మనం విధేయతగా భావించి ప్రజా ప్రజలకు సేవ చేయాలి, వాళ్ళకి మనకి ఆ మన వాళ్ళని తోడ్పాటు అందించాలి అనబడేటువంటి ఉద్దేశంతో రోటరీ క్లబ్ మరియు జమాతే ఇస్లామీ హింద్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగున ఉచిత మెగా మెడికల్ క్యాంప్ని నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ మెడికల్ క్యాంపులో పిల్లలకి సంబంధించినటువంటి అంటే పెడియాట్రిక్స్ కానీ, ఆర్థో కానీ, గైనిక్ కానీ, గ్యాస్ట్రో కానీ ఇత్యాది ఏవైతే విభాగాలు ఉన్నాయో ఆ విభాగాలన్నింటిలో ఉచితంగా మందులు, అదేవిధంగా డాక్టర్ కన్సల్టెన్సీ, అదేవిధంగా టెస్టులు కూడా ఉచితంగా చేయబడుతుంది. మరి ఈ యొక్క ఏదైతే మెగా మెడికల్ క్యాంప్ ఉందో ఈ మెడికల్ క్యాంప్ని మండపేట అదేవిధంగా పరిసర గ్రామ ప్రజలు ఎవరైతే ఉన్నారో సద్వినియోగం పరుచుకోవాలని చెప్పేసి వారిని మనం కోరడం జరుగుతుంది. దానిని పురస్కరించుకునే ఈనాడు మీడియా సమావేశాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పాత్రికేయ సోదరులందరూ కూడా దీన్ని తీసుకోవడం జరిగింది. వారి ద్వారా మేము ప్రజల్ని విన్నవించేది ఏంటంటే, విధంగా ఈ మెడికల్ క్యాంప్ ఏదైతే ఉందో ఇది ఆరమూల్ రోడ్లో గల రోటరీ క్లబ్ యొక్క ఏదైతే ఆఫీస్ ఉందో ఆ యొక్క ఆఫీస్ నందు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో రాజమండ్రి జిఎస్ఎల్ వారు కూడా ఆ డాక్టర్లు కూడా రావడం జరుగుతుంది.
వాళ్ళు కూడా ఆ డాక్టర్లు కూడా తమ యొక్క వైద్య సేవలు దీనిలో అందించడం జరుగుతుంది. మరి అదేవిధంగా దాంట్లో వివిధ రకాలైనటువంటి టెస్టులు, ప్రాథమిక మందులు కూడా ఉచితంగా ప్రజలకి అందజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా జమాతే ఇస్లామీ హింద్ మండపేట, అదేవిధంగా రోటరీ క్లబ్ మండపేట శాఖ తరపున ప్రజలందరినీ కూడా విన్నవించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈ నెల మహమ్మద్ మహమ్మద్ ప్రవక్త గారు జన్మించినటువంటి సందర్భంగా సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున మన మండపేట ఆలమూరు రోడ్లో ఉన్నటువంటి రోటరీ క్లబ్ బాబుల్ బాబు కన్వెన్షన్ ఎదురుగా రోటరీ క్లబ్ ఉంది. ఆ క్లబ్ నందు మన ముస్లిం సోదరులందరూ కూడా జమాతే ఇస్లామీ హింద్ మరియు వారి యొక్క అనుబంధ సంస్థలతో పాటు International Rotary Club R I district three zero two zero Mandapeta Rotary Club తరఫున సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల మెగా క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఉచితంగా ఏర్పాటు చేయడం జరిగింది. కావున మండపేట పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని ఈ యొక్క ఉచితమైన మెగా క్యాంపుని క్యాంపులో పాల్గొని మీ మీ సమస్యలను తెలియజేసి దానికి పరిష్కారాలని ఇక్కడ చూపించడం జరుగుతుంది. అదేవిధంగా గర్భిణీ స్త్రీలకి ఈఎన్టీ, అలాగే చెవి, మూగ, కంటికి సంబంధించిన, చెవికి సంబంధించిన కాకుండా అలాగే కార్డియాలజీకి సంబంధించిన విభాగాలు కూడా ఏర్పాటు జరిగింది. ఆరు సంవత్సరాల క్రితం ఇది ఏర్పాటు చేసినప్పుడు సుమారు రెండు వేల మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆరోగ్యపరమైనటువంటి సూచనలు తీసుకోవడం జరిగింది. కావున మరి ఇంత పెద్ద mega camp Rajahmundry G S L hospital వారి సౌజన్యంతో మేము ఈ ఈ కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తున్నాం కనుక పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.